అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న సోషల్ మీడియాలో రెండు వీడియోలు బిఎస్ఎన్ఎల్కి సంబంధించి వైరల్ అయినాయి. ఒక వీడియో కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు బిఎస్ఎన్ఎల్ గురించి మాట్లాడిన మాటలైతే, ఒక ఆంగ్ల టెలివిజన్ ఛానల్కి ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీ స్వామినాథన్ గారు ఇచ్చిన మరో ఇంటర్వ్యూ కూడా వైరల్ అయింది. ఈ రెండు వీడియోలు డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా స్వామినాథన్ గారు ఆర్థిక శాఖ కార్యదర్శి ఒక ఆంగ్ల టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు అందులో ఆ యాంకరు, మీరు ఈ గత 5 ఏళ్లలో, సరే ఆమె లెక్కల ప్రకారం అంత నిజంగా ఇచ్చారా లేదా అనే కంట్రవర్సీలోకి మనం వెళ్లకుండా, దాదాపు 50,000 కోట్ల రూపాయలు మీరు బిఎస్ఎన్ఎల్కి ఇచ్చారు. గతంలో ఎయిర్ ఇండియా కూడా ఇలాగే అనవసరమైన పెట్టుబడులు పెట్టారు. ఎయిర్ ఇండియాలో కూడా ఏమైంది, దానివల్ల అమ్ముకోవాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఎంటీఎన్ఎల్ లాంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టి పెట్టి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు మీరు మళ్ళీ బిఎస్ఎన్ఎల్లో ఎందుకు పెట్టుబడులు పెడుతున్నారు అనేది ఆ యాంకర్ ప్రశ్న. సాధారణ జనాలు చూసేటప్పుడు అబ్బా భలే అడిగింది ఈమె, క్వశ్చన్ కూడా బాగుంది అనే రకంగా ఒకవేళ ఉన్నా స్వామినాథన్ గారు చెప్పిన సమాధానం కరెక్ట్గా ఉంది. ఏంటి అని అంటే ఆయన చెప్పినలో 3 పాయింట్లు ఉన్నాయి. ఏంటి, మేము అనవసరంగా పెట్టుబడి పెట్టడం లేదు, ప్రైవేట్ టెలికాం కంపెనీలు జమ్మూ కాశ్మీరు, లే లడాఖ్లోని మారుమూల ప్రాంతాల్లోనూ, నక్సలైట్ ప్రభావిత క్షేత్రాలైన ఛత్తీస్గఢ్లోని కొన్ని ఏరియాలలోనూ, ఇలా మారుమూల పల్లెటూళ్లలో ఆదాయం లేని చోట, అవసరమైన చోట ఆదాయాన్ని చూసుకోకుండా సర్వీస్ ఇవ్వగలిగిన ప్లేయర్ ఒకరు కావాలి, అది బిఎస్ఎన్ఎల్ఏ. ప్రైవేట్ వాళ్ళు ఎందుకు చేస్తారు, వాడికి వ్యాపారం కావాలి కదా. అటువంటప్పుడు ఒక ప్లేయరు ప్రభుత్వ రంగ సంస్థ లేకపోతే ఈ సర్వీసుల నిర్వహణ ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి ఈ సర్వీసుల నిర్వహణ కోసం బిఎస్ఎన్ఎల్ అవసరమే. బిఎస్ఎన్ఎల్లో మేం పెట్టే పెట్టుబడులు ఆ దృష్టితో చూడండి.
కాబట్టి మీరు మారుమూల ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాలలో సెల్ ఫోన్ అందుబాటులో ఉండటం మూలంగా సర్వీసులే తప్ప ఆదాయం రాని పరిస్థితుల దృష్టిలో పెట్టుకున్న ఏరియాలను పరిగణలోకి తీసుకుంటే, అది జమ్మూ కాశ్మీర్ అయినా, ఛత్తీస్గఢ్ అయినా, అటవీ ప్రాంతమైనా, ఇట్లా మారుమూల గ్రామాలైనా ఈ సర్వీసులు కేవలం బిఎస్ఎన్ఎల్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. మీరు ఆ దృష్టిలో చూడండి. ఎయిర్ ఇండియాలో పెట్టుబడులు పెట్టిన అంశాలు మీరు అంటున్నారు. ఎయిర్ ఇండియా ఎక్కడుంది? బాంబే, మద్రాసు, చెన్నై, తమిళనాడు, ఇటువంటి మద్రాసు ఇటువంటి సిటీలలో ఉంటుంది. వాళ్ళకి మారుమూల ప్రాంతాల్లో పడే జనాలు పడే కష్టాలు, అందుకోసం డబ్బులు వేస్ట్ చేస్తున్నారని ఇక్కడ పనిచేసే అట్లాంటి వాళ్ళు అంటారు. వాళ్ళకి ఈ గ్రామీణ ప్రాంతాల యొక్క కష్టాలు అంతగా తెలిసే అవకాశం ఉండదు. కాబట్టి మేం పెట్టే పెట్టుబడులని ఆ దృష్టితో చూడాలి. మీరు పట్టణ ప్రాంతాల్లో ఉన్న జనాభాలను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశ్న అడిగినట్టున్నారు అని చెప్పారు. చాలా ఫిట్టింగ్ రిప్లై అనిపించింది. ఎందుకనంటే సరే, ఆ ప్రాంతాలలో సేవలు అందిస్తున్నందుకు కాను బిఎస్ఎన్ఎల్కి వచ్చిన కాంపెన్సేషన్ ఎంత అంటే ఈ బడ్జెట్లో కేవలం 1200 రూపాయలు. ఇంకొక అంశం కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకుంటే 2019లో విఆర్ఎస్ అమలు సమయంలో వయబిలిటీ గ్యాప్ అంటే గ్రామీణ ప్రాంతాలలో సేవలు అందిస్తున్నందుకు గాను రెవెన్యూ పరంగా బిఎస్ఎన్ఎల్ వచ్చే నష్టాలకి 22,000 కోట్ల రూపాయలు దాదాపు మేము ఇస్తాము అని చెప్పి ప్రామిస్ చేశారు. కానీ ఆ తర్వాత జరిగిన బడ్జెట్ అలొకేషన్స్లో కేవలం మనకు పోయిన సంవత్సరం 1740 కోట్లు, ఈ సంవత్సరం 1200 కోట్లు ఇచ్చారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అంతకుముందు సంవత్సరంలో 21-22 సంవత్సరాల్లో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద దాదాపు 18,170 కోట్లు అలాట్ చేసి చివరికి వచ్చేటప్పటికి రివైజ్డ్ ఎస్టిమేట్స్లో అవి 1700 కోట్లు చేశారు. అంటే 18,000 కోట్లు దగ్గర దగ్గర అలాట్ చేసి రివైజ్డ్ ఎస్టిమేట్లో మనకు నిజానికి ఇచ్చిందంతా 1740 కోట్లు. సో ఇటువంటి అంశాలను మనం కొద్దిసేపు పక్కన పెడితే ఒక అభిప్రాయం ఒక రూరల్ ఏరియాస్లోనో లేకపోతే ఒక మిడిల్ క్లాస్ మేధావి వర్గంలోనో లేకపోతే అప్పర్ మేధావి వర్గాలలోనో ఉన్న కాన్సెప్ట్ అనవసరంగా ప్రజల డబ్బులని వేస్ట్ చేస్తున్నారు ఇక్కడ పెట్టుబడి పెట్టి అనే దానికి ఆర్థిక శాఖ కార్యదర్శి శ్రీ స్వామినాథన్ గారు చాలా కరెక్ట్ రిప్లై ఇచ్చారు అని అనిపించింది. ఇక కమ్యూనికేషన్ల సహాయ మంత్రి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా బిఎస్ఎన్ఎల్ ఆగస్టు నెలాఖరు నాటికి దాదాపు 50,000 4G టవర్లు లాంచ్ చేస్తుంది. మార్చి 2025 నాటికి సంపూర్ణంగా అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ టవర్లు ఎరెక్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అవి భారతదేశంలో తయారైన సాంకేతికతతో తయారైన 4G, దాని అప్గ్రేడేషన్ 5G చేసుకోవటానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మేము బిఎస్ఎన్ఎల్ టారిఫ్లు ఎటువంటి పరిస్థితులలో పెంచదలుచుకోలేదు. కాబట్టి ప్రైవేటు టెలికాం కంపెనీలు టారిఫ్లు పెంచుకున్నాయి, 20% మేరకు పెంచుకున్నాయి. ఈ 20% మేరకు మీరు పెంచుకోవాట ఎందుకు పెంచాల్సి వచ్చింది అన్న అంశం మీద మేము ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశాం. 4G 5G సర్వీసుల నిర్వహణ, సర్వీసుల అభివృద్ధి కోసం మేము చాలా పెట్టుబడులు పెట్టాల్సి వచ్చింది. మేము ధరలు పెంచి కూడా, టారిఫ్లు పెంచి కూడా 2 ఏళ్ళయింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితులలో అప్పులు చేయటం కంటే కూడా పెట్టుబడులు సమకూర్చుకోవటమే అవసరం అన్న దృష్టితోనే పెంచామని చెప్తున్నారు. ఈ సమాధానం వాళ్ళు చెప్పారు కాబట్టి ఈ సమాధానం కంటే బిఎస్ఎన్ఎల్ టారిఫ్లు పెంచము అన్న అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఎప్పటికైనా ఈ టవర్స్ 4G upgradation పూర్తయితే బిఎస్ఎన్ఎల్ తిరిగి పోటీదారుగా మిగులుతుంది. ప్రజలకి కాంపిటేటివ్ ప్రైస్ ఇవ్వటంలో బిఎస్ఎన్ఎల్ ఉండాల్సిన అవసరం ఉంది అనే పద్ధతిలో మంత్రి గారు సమాధానం చెప్పారు. ఈ రెండు ఇంటర్వ్యూలు కొంచెం పాజిటివ్గానే బిఎస్ఎన్ఎల్కి మంచి వార్త అందించినట్లుగానే మనం భావించాలి. ఎందుకనంటే నిజంగానే ఒక 50,000 టవర్లు ఆగస్టు నెలాఖరు నాటికి బిఎస్ఎన్ఎల్ సమకూర్చుకోగలిగితే, సరే జియో వాళ్ళకి ఎంత ఉన్నాయి, ఎయిర్టెల్ వాళ్ళకు ఎంత ఉన్నాయి అన్న అంశాలని పక్కన పెడితే కాంపిటేటివ్గా కాకపోయినా 4G నెట్వర్క్ని ఇవ్వగలగటం ఒక ప్రధానమైన బాధ్యతగా మనం భావించినప్పుడు మాత్రం ఈ రెండు ఇంటర్వ్యూలు బిఎస్ఎన్ఎల్కి కొంత పాజిటివ్ దృక్పథాన్ని అలవాటు చేసే అంశంగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.